కార్తీక్ దాసు మాటల ద్వారా దీప తన కడుపున పుట్టిన బిడ్డ అని తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ దాసు మాటల ద్వారా దీప తన కడుపున పుట్టిన బిడ్డ అని సుమిత్ర ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర కనిపించట్లేదని ఇటు శ్రీధర్ ఏళ్ళింట్లో కూడా చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు సుమిత్ర కనిపించకుండా వెళ్ళడం ఏంటి, వదిన ఇంట్లోంచి వెళ్ళడం ఏంటి బావా అని చెప్పాను. కానీ అదంతా దీప వల్లే, దీప ఉంది కదా, దీప వల్లే ఇదంతా జరిగింది. సుమిత్ర ఆ రోజు చెప్పింది, నువ్వు చేసిన తప్పు ఒప్పుకో, ఇంకా నిన్ను క్షమిస్తాను అని. కానీ దీప ఒప్పుకోలేదు. ఆ గొడవ చిలికి చిలికి గాలివానయ్యినట్టుగా సుమిత్ర దగ్గర సుమిత్రకు ఇటు దశరథకు గొడవ పెరిగింది. ఇద్దరు మాట మాట అనుకున్నారనుకుంటా, మరి ఏమైందో తెలీదు. సుమిత్ర సడన్గా రాత్రికి రాత్రి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. నిన్నంతా వెతుకుతూనే ఉన్నాము కానీ కనిపించలేదు. ఇప్పటికైనా కనిపిస్తుందో లేదో. అంతా దీప వల్లే. కుటుంబాలు చిన్నాభిన్నం కావడానికి కారణం దీపే అని చెప్పనేసరికి దీప ఏం తప్పు చేసింది బావా అని చెప్పాను. కానీ నీకేం తెలుసు దీప గురించి? నాకు అన్ని వీటికి కారణం, అన్ని అనర్థాలకి కారణం దీపే అని చెప్పి శ్రీధర్ కాస్త దీపను తిట్టుకుంటాడు. ఎందుకంటే దీపే కదా శ్రీధర్ రెండో పెళ్లి విషయం బయట పెట్టింది. సో అందుకోసం ఆ కోపంలో అలా మాట్లాడతాడు. నేను వెళ్ళి సుమిత్ర వదిన్ని వెతుకుతానంటూ దాసు బయలుదేరేసరికి కాశీ కూడా బయలుదేరి ఇద్దరూ వెతుకుతారు. ఎంత వెతికినా ఎక్కడా సుమిత్ర జాడ కనిపించదు. అసలు పెద్దమ్మ ఎక్కడికి వెళ్ళుంటుంది నాన్న అని చెప్పనేసరికి అసలు ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో ఏంటో, ఒక్కసారి ఆ ఇంటికి వెళ్దాము అని చెప్పి శివన్నారాయణకి ఒంట్లో బాగోలేదు కదా, శివన్నారాయణ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి పెద్దయ్య అని చెప్పాను కానీ సుమిత్ర కనిపించిందా దాసు అని చెప్పనేసరికి ఇప్పటి వరకు వెతికి వెతికి వస్తున్నాము, దీపా కార్తిక్ కూడా వెతుకుతున్నారంట కదా, మీ ఆరోగ్యం బాగు బాగానే ఉందా అని చెప్పి పలకరించేసరికి బాగానే ఉంది. సుమిత్ర లేకపోతే నా ఆరోగ్యం ఎలా బాగుంటుంది? నా ఇంటి మహాలక్ష్మి నా ఇంటి నుంచి వెళ్ళిపోయింది, నా ఇంటికి కాంతే లేకుండా పోయింది, నా ఇల్లంతా చీకటిగా ఉంది, నా మనసు చాలా ఆందోళనతో నిండిపోయింది అని చెప్పి శివన్నారాయణ కాస్త కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటాడు. ఏడవద్దు తాతయ్య, ఖచ్చితంగా పెద్దమ్మ తిరిగి వస్తుంది. బావ అక్క ఏదైనా అన్నారు అంటే ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు అనగానే ఏంటి ఎక్కడున్నా ఎలా నిలబెట్టేసుకుంటాడు అనగానే జ్యోత్స్న నువ్వు సైలెంట్గా ఉంటావా అని చెప్పి దశరథ్ అనేసరికి బాధపడకండి అన్నయ్య, వదిన ఖచ్చితంగా వస్తుంది, కార్తీక్ దీప తీసుకువస్తారు అని చెప్పి సరే మేము కూడా వెతుకుతామని ఇద్దరు బయలుదేరతారు. బయలుదేరేసరికి వె ఇంకా అలా వెతికిన తర్వాత కార్తీక్కి ఫోన్ చేసేసరికి చెప్పు మామయ్య అని చెప్పాను. కానీ ఎక్కడున్నావు కార్తీక్ అనగానే ఇంటి దగ్గరే ఉన్నాను మామయ్య అని చెప్పనేసరికి సుమిత్ర వదిన కోసం ఇప్పటి వరకు వెతికాము, ఒక్కసారి ఇంటికి కూడా వెళ్ళొచ్చాము. శివనారాయణ గారు కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటున్నారు కార్తీక్. అసలు సుమిత్ర వదిన ఎక్కడికి వెళ్ళింది, ఏమయ్యింది, పాపం అన్నయ్యను చూస్తుంటే చాలా జాలేస్తుంది అనగానే పెద్దమ్మ ఎక్కడికి, అత్త ఎక్కడికి వెళ్ళదులే మామయ్య, తిరిగి వచ్చేస్తుందిలే అన్నట్టు చెప్తాడు. కార్తీక్ మాటల్లో అంతరార్థం దాసికి అర్థమవుతుంది. ఎందుకంటే కార్తీక్ కనిపించలేదు అన్న టెన్షన్ కార్తీక్ మాటల్లో ఎక్కడా కనిపించదు. కనిపించకపోయేసరికి ఇంకా సుమిత్ర సుమిత్ర ఎక్కడుందో ఏంటో కార్తీక్కి తెలిసే ఉంటుంది. కాశీ నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒకసారి కార్తీక్ కలిసి వస్తాను అనగానే ఎందుకు నాన్న అని చెప్పనేసరికి కార్తీక్తో మాట్లాడే పనుంది, వెళ్ళు, వెతుక్కుంటూ వెళ్ళు, ఎక్కడైనా కనిపిస్తుందేమో సుమిత్ర. కనిపించడంతో వెంటనే ఫోన్ చెయ్యని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పి కా దాసు దాసు వెళ్ళిపోతాడు, కాశీ కూడా వెళ్ళిపోతాడు. ఇంకిక్కడ సుమిత్రకు స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో అత్త అని చెప్పనేసరికి ఎందుకత్త ఎంత తొందరపాటు నిర్ణయం తీసుకున్నావు, అక్కడ నీ గురించి ఎంతలా బాధపడుతున్నారో తెలుసా, మామయ్య ఏదో కోపంలో ఆవేశంలో ఒక మాట అన్నాడే అనుకో, మామయ్యను వదిలి ఇంటిని వదిలి వచ్చేస్తావా, నువ్వు ఇంటి నుంచి వెళ్లడంతోటే తాతయ్య కుప్పకూలిపోయాడు, తాతయ్య ఆరోగ్యం అస్సలు బాగోలేదు, ఇలాగే తాతయ్య మనసు ఎక్కువగా ఆందోళన పడితే తాతయ్య ప్రాణానికే ప్రమాదం, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉందని డాక్టర్ హెచ్చరించి వెళ్ళాడు. ఎందుకత్తా నీకోసం మామయ్య ఎంతగానో బెంగ పెట్టుకున్నాడు, నువ్వు వెళ్ళినప్పటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు, కోపంతో ఒక మాట అన్నందుకే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని తెంపేసుకుని ఆ ఇంటితో ఉన్న నీకు ఉన్న అనుబంధాన్ని వదిలేసుకుని వచ్చేస్తావా అత్త అని చెప్పాను. కానీ కోపంలో అనడం ఏంటి, నా మొహం చూడడం కూడా ఆయనకి ఇష్టం లేదు అనగానే ఆ మాట మామయ్య అనలేదు కదా అత్త. అత్తా నువ్విక్కడ ఒకటి అర్థం చేసుకోవట్లేదు, జోష్ని మీ ఇద్దరికీ మధ్య గొడవలు పెడుతుందని నువ్వెందుకు తెలుసుకోలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. మీ ఇద్దరికీ మధ్య జ్యోత్స్న గొడవ పెట్టిన ప్రతిసారి మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది. అయినా గొడవంతా ఎందుకు, మామయ్య నీ కోసం ఎదురు చూస్తున్నాడు, పద ఇంటికి వెళ్దామనగానే నేనెక్కడికి రాను కార్తీక్, నే నా మొహం వాళ్ళకి చూపించలేను, నేను తప్పు చేశాను, తప్పు చేశాను కాబట్టి నేను వాళ్ళ ఇంట్లో ఉండే హక్కు అర్హత నాకు లేదు, నేను ఆ ఇంట్లో ఉండను, మీ మామయ్య కూడా నన్ను చూడడం ఇష్టం లేదు అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారత్త మామయ్యకి నిన్ను చూడడం ఇష్టం లేదని? నువ్వు కనిపించక మామయ్య ఎంతో బెంగ పెట్టుకున్నారు అంటే చూడడం ఇష్టం లేదు అంటావేంటత్తా? నీకు అర్థమవుతుంది అసలు ఈ కోపాలు తాపాలు ఎందుకత్తా? అయినా కూర్చుని మాట్లాడుకుని ఉంటే పోయేదానికి ఎందుకింత పెద్దదాన్ని చేస్తున్నావు? గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొస్తున్నావు.
ఏమి ఇద్దరి మధ్యలో గొడవలు రాలేదా? ఇప్పుడేదో కొంచెం పెద్ద అగాధం వచ్చిందని ఆయనతో ఉన్న బంధాన్ని అనుబంధాన్ని వదిలేసుకుని ఎలా వచ్చేస్తావత్తా? కొంచెమైనా ఆలోచించలేదా? ప్రతి క్షణం సుమిత్ర సుమిత్ర అంటూ మామయ్య అలాగే తాతయ్య నిన్ను ఎంతలా కలవరిస్తారు? నువ్వు లేకపోతే వాళ్ళకి తోచుతుందా? వాళ్ళు ఒక్క క్షణమైనా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండగలరా? నీకు అర్థమవుతుందత్తా? ఏం మాట్లాడుకు, పద ఇంటికి. నీకు స్పృహ వచ్చిన తర్వాత నీ అనుమతితోనే ఆ ఇంటికి తీసుకువెళ్ళాలి అని ఒకే ఒక్క కారణం చేత నువ్వు నిన్ననగా కనిపించినా గానీ మేము ఆ ఇంటికి ఇన్ఫార్మ్ చేయలేదు. చెప్పిన మరుక్షణం ఈ పాటికే అందరూ కూడా ఇక్కడికి వచ్చేసేవారు. కానీ నీకు ఇష్టం లేదు అని దీపతో చెప్పావంట కదా, ఆ ఇంటికి తీసుకువెళ్ళొద్దు అని చెప్పావంట కదా, అందుకనే నీ నిర్ణయం కోసం నీ మాట కోసం ఎదురు చూస్తున్నాము, తొందరగా ఆలోచించుకుని రా అత్త అని చెప్పి ఇంకా కార్తీక్ బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళేసరికి దీపాను ఇటు కాంచన ఇద్దరు కూడా కూర్చుని టిఫిన్ చేయవద్దురా అని టిఫిన్ పెట్టడం, కాఫీ ఇవ్వడం ఇలా జరుగుతూ ఉండగా ఇంకా అప్పుడే దాస్ అయితే వస్తాడు. దాస్ వచ్చేసరికి కా కార్తీక్ కార్తీక్ అని చెప్పాను కానీ ఏంటి మావయ్య ఎలా వచ్చావు అని చెప్పనేసరికి సుమిత్ర వదిన కనిపించట్లేదంట కదా, మొత్తం ఊరంతా వెతికాము, నువ్వు నీకు ఫోన్ చేస్తే నువ్వు ఇక్కడే ఉన్నాను అని చెప్పావని ఇక్కడికి వచ్చాను. అసలు సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటి కార్తీక్ అనగానే ఉంది కదా, దీనంతటికీ కారణం ఆ జోష్ననే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు దాస్ అయితే. ఇంకా గదిలో ఉన్న సుమిత్ర కాస్త అందరూ అంటే అప్పటి వరకు ఉంటే కొంచెం ప్రశాంతంగా ఉండని దీప అని చెప్పనేసరికి సరే రెస్ట్ తీసుకోండమ్మా అని చెప్పి గదిలోంచి అందరూ వచ్చేస్తారు. గదిలోంచి వచ్చేసి ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా దాసు కార్తీక్ ఇద్దరు కూడా బయట అంటే వెనకాల పెరట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి దాసు, ఏంటి కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న కారణం ఏంటి అనగానే అవునా మామయ్య, ప్రతి దానికి కారణం నీ కూతురే, నీ కూతురు వల్లే ఎంత అనర్థాలు జరుగుతున్నాయి. మా అత్తయ్య మామయ్య విడిపోవడానికి కారణం జ్యోత్స్ననే. జ్యోత్స్నే చిన్న దాన్ని పెద్ద రాద్ధాంతం చేస్తుంది. నిన్నటికి నిన్న కూడా ఎంత పెద్ద గొడవ చేసిందనుకుంటున్నావు? ఆ గొడవకే అత్త మనసు విరిగిపోయి మామయ్య కూడా మనసులోని దుఃఖాన్ని బాధని పైకి వెళ్ళగిక్కేసరికి అత్తయ్య ఎంతో బాధపడుతూ అర్ధరాత్రి పూట ఇల్లు దాటి బయటకు వచ్చింది. నీకో మరొక విషయం చెప్పనా, అత్తయ్య అలా ఇంటి నుంచి బయటికి రావడం కూడా జ్యోత్స్నకు తెలుసు మామయ్య. జ్యోత్స్నకు తెలిసే జ్యోత్స్న నోరు కూడా మెదపకుండా సైలెంట్గా ఊరుకుంది మామయ్య. లేదంటే జ్యోత్స్న చెప్తే అప్పుడే అత్తయ్యని ఆపేవాళ్ళం కదా. కావాలని జ్యోత్స్న గొడవలు పెంచుతుంది, ఎందుకంటే వాళ్ళేమీ తన తల్లి తల్లిదండ్రులు కాదు కదా, తల్లిదండ్రులైతే కలిసి ఉండాలని కూతురు కోరుకుంటుంది. తల్లిదండ్రులు అయితే కదా కలిసి ఉండడానికి ఒప్పుకోవడానికైనాను. ఏదో రకంగా ఆస్తి, అంతస్తు, పదవులు కావాలి. అంతకు మించి ఏం అవసరం లేదు జ్యోత్స్నకు. నిలువెల్లా స్వార్థంతో నిండిపోయింది. ఎదుటి వాళ్ళు ఏమైపోతే నాకెందుకు అన్న స్వార్థం బాగా పెరిగిపోయింది మామయ్య. అందుకే సుమిత్రత్త రా అర్ధరాత్రి పూట గడప దాటి బయటికి వెళ్తున్నా చూస్తూ ఊరుకుందే గాని ఆపే ప్రయత్నం చేయలేదు. అదే సొంత కూతురయ్యుంటే ఆపే ప్రయత్నం చెయ్యదా మామయ్య? అంతా పారు చేసిన పని, నిలువెత్తు స్వార్థంగా పెంచింది పారు అనేసరికి ఏం చేస్తాం కార్తీక్, ఏం చేయలేం కదా. కానీ దీపను సుమిత్ర వదినికి దగ్గర చేయాలి. దీప కన్న సుమిత్ర వదిన కన్న బిడ్డ దీపే కదా అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా సుమిత్రకు దీప జ్యోత్స్న అంటూ మాట్లాడుకోవడం లోపలికి చూచాయిగా వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వేరే పనిలో ఉంటారు, కొంచెం దూరంగా ఉంటారు. సుమిత్ర గది తలుపుకి దగ్గరలోనే ఉండేసరికి జాయిగా సుమిత్ర కాస్త లేచి తలుపు పట్టుకుని తలుపు దగ్గర నిలబడుతుంది. నిలబడేసరికి మరి ఇప్పుడు ఏం చేస్తామనుకుంటున్నావు కార్తీక్ అనగానే, ఏదో ఒకటి చెయ్యాలి మామయ్య, సుమిత్ర అత్త మనసు మార్చి ముందు ఆ ఇంటికి పంపించాలి అనగానే, చూడు కార్తీక్, నువ్వు గనక నిజం చెప్పకపోతే నేనే నిజం చెప్పే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే జోష్ నాగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఆ ఇంట్లో ఎవరొకరికి ప్రమాదం తలపెట్టేంత వరకు జ్యోత్స్న ఊరుకునేటట్టు లేదు. ఇప్పుడేమో సుమిత్ర వదిన బయటికి వెళ్ళిపోయేటట్టు ప్రేరేపించింది. అక్కడ శివనారాయణ గారు కళ్ళు తిరిగి పడిపోయేటట్టుగా ఆ స్థితికి తీసుకొచ్చింది. అందుకే జ్యోత్స్న నా కూతురు అన్న విషయం చెప్పేస్తాను. అట్లీస్ట్ వదినకైనా చెప్తాను. వదినే కదా దీపం మీద కోపాన్ని పెంచుకుంది. ఇంకా దీపం మీద ఉన్న కోపాన్ని పోయి కన్న కూతురనే ప్రేమ పెరుగుతుందేమో అని చెప్పనేసరికి, లేదు మామయ్య తొందరపడద్దు అని చెప్పాను. కానీ తొందరపడకుండా ఎలా ఉండమంటావు కార్తీక్? పాతిక సంవత్సరాలు తల్లికి బిడ్డకి దూరం చేసి మా అమ్మ తప్పు చేసింది. ఇప్పుడేమో నన్ను అన్నీ తెలిసినా కానీ సైలెంట్గా ఉండు మామయ్య అంటూ నా నోరు మూయించేస్తున్నా నువ్వు. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలని, సుమిత్ర వదిన కన్న బిడ్డన్న విషయం బయట పెట్టనివ్వు కార్తీక్. బయట పెడితేనే అన్ని సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. జ్యోత్స్నలో మార్పు తేవాలని నువ్వు ఎంత ప్రయత్నించినా జ్యోత్స్నలో మార్పు రాదు. ఎలకతోక తెచ్చి ఏడాదంతా ఉతికినా నలుపు తప్ప తెలుపు రాదు అన్నట్టుగా జ్యోత్స్నకు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా తనలో మార్పు అయితే రాదు. కింద పడినా తనదే పై చెయ్యి అనుకునే మనస్తత్వం జ్యోత్స్నది. ఎదుటి వాళ్ళని పతనం చెయ్యాలని అనుకుంటుంది తప్ప ఎదుటి వాళ్ళు బాగుపడితే చూడాలనుకునే మనస్తత్వం కాదు జ్యోత్స్నది. జ్యోత్స్నలో మార్పు తీసుకురావడం నీ తరం కాదు. జ్యోత్స్న ఎప్పటికీ మారదు. జ్యోత్స్న గురించి ఇప్పటికైనా నిజాన్ని బయట పెడితే జరగబోయే ఎన్నో అనర్థాలను ఆపిన వాళ్ళం అవుతాము. ఇప్పుడు సుమిత్ర వదిన ఇల్లు మాత్రమే దాటి బయటికి వచ్చింది. రేపన్నా రోజున సుమిత్ర వదినికి ఏదైనా ప్రాణాపాయ పరిస్థితి వస్తే, మొన్న దశరథ అన్నయ్య మీద అటాక్ చేసినట్టుగానే సుమిత్ర వదిన మీద కూడా అటాక్ జరిగితే పరిస్థితి ఏంటి? ఆ ఇంట్లో నా కూతురి వల్ల ఎవరికి ఎలాంటి అపాయం జరగడానికి నేను ఒప్పుకోను కార్తీక్. నువ్వు నిజం చెప్తే చెప్పు, లేదంటే నిజం నేను చెప్పేస్తాను. నేను మాత్రం ఆగే సమస్య లేదు. సుమిత్ర వదినికి ఇదే సరైన అవకాశం, సరైన పరిష్కారం. ఈ టైంలోనే దీప గురించి చెప్పేయాలి. దీప గురించి చెప్తేనే సుమిత్ర వదినకు దీప మీద ఉన్న కోపం పోయి తల్లి ప్రేమ పొంగుకొస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి, వద్దు మామయ్య అదంతా ఇప్పుడు కాదు అని చెప్పాను, కానీ నీకు చెప్తుంటే బుర్రకెక్కడం లేదా కార్తీక్, ఎందుకు నాతో వాదిస్తావు, నిజం చెప్పేద్దాం కార్తీక్ అని చెప్పి వీళ్ళిద్దరూ వాదపంతాలు వాదాలు వేసుకునేసరికి సుమిత్ర కాస్త దీపే తన కన్న బిడ్డ అన్న విషయం తెలుసుకుని అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. పడిపోయేసరికి ఇంకా పక్కనే ఉన్న గ్లాస్ ఏదో చప్పుడు వినబడడంతో గబగబా కార్తీకు దాసు వస్తారు. ఇదేంటి వదిన ఇక్కడికొచ్చి పడిపోయింది అనుకుంటూ ఇద్దరు సాయం పట్టి లోపలికి తీసుకొచ్చేసరికి కాంచన దీప ఈ లోపు వస్తారు. ఏమైంది బావా అనగానే, అదేంటి అత్తను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు మీరు అని చెప్పాను కానీ ప్రశాంతత కోసం కొంతసేపు సైలెంట్గా వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని చెప్పారు, అందుకని ఆమెని ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళాము అని చెప్పాను. కానీ మీరు బాగానే వెళ్ళారు, సుమిత్ర అత్త బయటకు వచ్చి కళ్ళు తిరిగి పడిపోయింది, అక్కడ ఏదైనా ఉంటే జరగరానిది జరిగేది కదా అని చెప్పనేసరికి, సర్లే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ ఏముంది పద ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిన తర్వాత సుమిత్రకు కొంతసేపటికి స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో దీపను అన్న మాటలు, దీపతో మాట్లాడిన మాటలు అన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకుంటుంది సుమిత్ర. ఇంకా అలా సుమిత్ర జ్ఞాపకం తెచ్చుకుని ఎంతగానో బాధపడుతుంది. నా కూతుర్ని నేనే ఇన్ని మాటలన్నానా, నా కూతుర్ని నేనే ఇంత క్షోభ పెట్టానా, అనరాని మాటలన్నీ అన్నాను, ఒక తల్లి కూతుర్ని అనకూడని మాటలన్నాను నేను, ఇంత బాధ పెట్టానా నా కూతుర్ని అని చెప్పి తనలో తనే ఎంతో వేదన చెందుతూ ఉంటుంది ఇంకా సుమిత్ర అయితే. ఇంకా తను రియలైజ్ అయ్యి ఇప్పటి వరకు నేను చేసింది తప్పే, ఇక మీదటైనా నేను నా తప్పుని సరిదిద్దుకోవాలి అన్న ఉద్దేశంతో దీప అని చెప్పి పిలిచేసరికి దీప కాస్త వస్తుంది. దీప వచ్చేసరికి ఈ లోపు అందరూ వస్తారు. ఏంటి వదిన, అసలు ఎందుకు వదిన ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకున్నారు? మీరు ఇల్లు దాటి వెళ్ళిపోతే ఆ ఇల్లు ఏమైపోతుంది, ఆ ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు, అది అర్థం చేసుకోవాలి కదా వదిన అని చెప్పనేసరికి, తప్పు చేశాను కదా దాసు, చాలా పెద్ద తప్పు చేశాను, నిజానిజాలు తెలియక తప్పు చేశాను అని చెప్పనేసరికి నిజానిజాలు ఏంటి దా ఏంటి అని చెప్పాను కానీ నువ్వు కార్తీక్ మాట్లాడుకున్నదంతా నేను విన్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ అవును దాసు కార్తీక్, నువ్వు దాసు మాట్లాడుకున్నదంతా విన్నాను, దీపే నా కన్న కూతురన్న విషయం నేను తెలుసుకున్నాను, ఇన్ని రోజులు నేను తెలుసుకోలేకపోయాను, ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పి ఎంతగానో రోదన చెందుతూ ఉంటుంది ఇంకా సుమిత్ర అయితే. ఇంకా అలా ఏడుస్తూ ఉండేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్గానే దీప నిలబడుతుంది. దీప నిలబడేసరికి అమ్మా అని చెప్పనగానే, ఏంటి దీప, నేను నీ కన్న తల్లిని అని చె తెలిసిన తర్వాత కూడా అమ్మా అని పిలవడానికి ఎంత సంకోచిస్తున్నావా అని చెప్పనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను కానీ ఇంకొకసారి అమ్మా అని పిలవవా అని చెప్పాను కానీ ఇంకా దీప సుమిత్రను పట్టుకొని ఎంతగానో ఏడుస్తుంది. నువ్వు నన్ను క్షమించగలవా దీప? నువ్వు నన్ను క్షమిస్తావా? నన్ను క్షమించే మనసు నీకున్నా నేను నిన్ను క్షమాపణ అడగలేకపోతున్నాను. ఎందుకంటే నేను నిన్ను అంతలా బాధ పెట్టాను, నా మాటలతో చేష్టలతో నీకు ఎంతో బాధను మిగిల్చాను అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అత్త అని చెప్పనేసరికి మాట్లాడినివ్వు కార్తీక్, నా కూతుర్ని నన్ను క్షమించమని అడుగుతున్నాను, నా కూతుర్ని నేను ఎంతగానో బాధ పెట్టాను కదా అని చెప్పి సుమిత్ర అనేసరికి, ఒక తల్లి కూతుర్ని క్షమాపణ అడగొచ్చమ్మా అని చెప్పాను కానీ నేను నీ విషయంలో ఇన్ని తప్పులు చేశాక క్షమాపణ అడగాలి కదా, నిన్ను ఎంతగానో బాధ పెట్టాక క్షమాపణ అడిగి తీరాలి కదా అని చెప్పనేసరికి ఇంకా దీప ఇటు సుమిత్ర పట్టుకుంటారు. కాంచన చూసి ఆశ్చర్యపోతుంది. నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది, నా మేనకోడల్ని నా కోడలుగా చేసుకోవాలన్న నా కోరిక ఇలా నెరవేరిందా? నిజంగా నా అసలైన మేనకోడలు దీపేనా, జ్యోత్స్న కాదా అనగానే, జ్యోత్స్న కూడా నీ మేనకోడలే కదా చెల్లమ్మ, నేను నీ అన్నయ్యనైనప్పుడు జ్యోత్స్న నా కూతురైనప్పుడు నీ మేనకోడలే కదా అనగానే, అవునన్నయ్య నిజమే అని చెప్పనేసరికి కార్తీక్ అర్జెంటుగా మనం మన ఇంటికి వెళ్ళాలి, నేను వస్తున్నట్టు ఫోన్ చేసి చెప్పకు, పద మన ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ పదబావా అని చెప్పి అందరూ కలిసి బయలుదేరి అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి ముందు కార్తీక్ మాత్రమే లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి కార్తీ కార్తీక్ కార్తీక్ దొరికిందా, సుమిత్ర కనిపించిందా అని చెప్పి దశరథ్ ఎంతో ఆరాటంగా ఆతృతగా అడిగేసరికి ఏవండి అని చెప్పి సుమిత్ర మాట కాస్త బయట నుంచి వినిపిస్తుంది. వినిపించేసరికి సుమిత్రతో పాటు దీప కూడా, సుమిత్ర దీప పక్క పక్కన నిలబడి మరీ లోపలికిద్దరు కుడికాలు అడుగు పెట్టి లోపలికి వస్తారు. ఇదేంటి మా అమ్మ దీపతో పాటు కలిసి వస్తుంది అని చెప్పి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. అనుకునేసరికి ఏమండి అని చెప్పనగానే సుమిత్ర నన్ను వదిలి వెళ్ళిపోతావా? నిన్ను ఒక్క మాట అనే హక్కు కూడా నాకు లేదా? నిన్ను నేనేదో కోపంతో ఒక మాట అంటే నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళిపోవడంతోటే నాన్న ఆరోగ్యం ఎంతలా క్షీణించిందో చూసావా? నాన్న చూడు ఒక్క రోజుకి ఎలా అయిపోయారో. ఈ ఇంటి మహాలక్ష్మి లేకపోతే ఈ ఇంటికి వెలుగేముంటుంది? నాన్న ఎంతగానో బాధపడుతున్నారు అని చెప్పనేసరికి క్షమించండి మావయ్య, ఏదో కోపంలో తొందరపాటు నిర్ణయంతో నేను బయటికి వెళ్ళాను. నేను వెళ్ళడం కూడా మంచిదైంది. ఏదేంటో ఎలాంటి నిజాలేంటో అన్నీ తెలిసాయి అని చెప్పి సుమిత్ర అంటుంది. ఎందుకంటే కార్తీకు సుమిత్రకు నిజం తెలిసినా చెప్పొద్దనే అంటాడు. ఎందుకంటే జ్యోత్స్న ఆటలు సాగాలని, జ్యోత్స్న నిజస్వరూపం, జ్యోత్స్న చేసిన తప్పు తన నోటితోనే బయట పెట్టాలని అని చెప్పి సుమిత్ర అనేసరికి, అమ్మ సుమిత్ర, ఎన్ని గొడవలు వచ్చినా ఏమొచ్చినా నువ్వు ఇంటి మహాలక్ష్మికి సు వెళ్ళను మామయ్య, ఇంకెప్పుడు వెళ్ళను. ఎన్నో బంధాలు ఎన్నో అనుబంధాలు నా కోసం ఎదురు చూస్తున్నాయని తెలిసాయి కదా, ఎక్కడికి వెళ్ళను అని చెప్పాను. కానీ దీప, నీ చేతులతో నాకు కొంచెం స్వీట్ చేసి తీసుకొస్తావా అనగాని ఇప్పుడే ఇప్పుడే తీసుకొస్తానమ్మా అని చెప్పనేసరికి, అమ్మేంటమ్మా అమ్మగారు అని పిలవలేవా అని చెప్పాను. కానీ దీప, ఇక మీదటి నుంచి నువ్వు నన్ను అమ్మ అనే పిలువు, అమ్మగారు అని పిలవనవసరం లేదు, అర్థమవుతుందా? ఈ ఇంట్లో వాళ్ళని అందరినీ వరుసలతోనే పిలువు. మా ఆయన్ని నాన్న అని, మా మామయ్య గారిని తాత అనే పిలువు. నిన్ను ఎవరు వద్దంటారో నేను చూస్తాను అని చెప్పనేసరికి అలాగేనమ్మా అని చెప్పాను. కానీ ఇదేంటి మమ్మీ బయటికి వెళ్ళొచ్చాక మమ్మీలో ఎంత మార్పు, దీప ఏం చెప్పుంటుంది? కొంపతీసి దీపే ఇంటి అసలైన వారసురాలు, తన కన్నబిడ్డ దీపే అన్న విషయం మమ్మీకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న అని చెప్పాను కానీ ఏంటి మమ్మీ అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది. నేనేం తప్పు చేశాను మమ్మీ అనగానే, నేను మీ డాడీ గొడవ పడుతుంటే నువ్వు మధ్యలో ఎందుకు వెళ్ళావు? నువ్వు మధ్యలో రావడం వల్లే కదా నేను ఇల్లు వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. నువ్వు నేను ఇంట్లోంచి బయటికి వెళ్తేనే గానీ నువ్వు నా విషయంలో ఎంత కుట్ర చేశావనేది తెలియలేదు. ఈ చెంపదెబ్బ ఇప్పుడు కొట్టాల్సింది కాదు. దీప పెళ్లి జరుగుతుంటే నువ్వు మంగళసూత్రాలు తీయమని నాకు చెప్పావే, ఆ రోజు కొట్టాల్సిన దెబ్బ ఆ రోజు కొట్టలేకపోయాను, ఈ రోజు కొడుతున్నాను. ఏమండి నేనిప్పుడు చెప్తున్నాను, ఇప్పటి వరకు ఈ విషయాన్ని దాచిపెట్టాను కానీ ఇప్పుడు బయట పెడుతున్నాను. నిజానికి మంగళసూత్రాలు తీసింది నేనే కావచ్చు, తీసేటట్టు నన్ను ప్రేరేపించింది మాత్రం జ్యోత్స్నే. జ్యోత్స్న తీయకపోతే చనిపోతాను అని చెప్పింది కాబట్టే నేను తీయాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా సుమిత్ర చెప్పేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి మమ్మీ ఇలా బయట పెట్టేసింది? ఎప్పటికీ నా పేరు బయట పెట్టదు అని అనుకున్నాను, కానీ నా పేరు బయట పెట్టేసింది అని చెప్పి ఇంకా జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు దీప కాస్త స్వీట్ తీసుకొచ్చిచ్చేసరికి అందరూ చాలా హ్యాపీగా తింటారు. జ్యోత్స్న మాత్రం లోపల తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మమ్మీలో ఎంత మార్పు ఎందుకొచ్చింది? మంగళసూత్రాలు నేనే తీశానన్న విషయం కూడా అందరికీ తెలిసిపోయింది. దీపను మమ్మీ అమ్మా అని పిలవమని అంటుంది. అంటే దీపే తన ఇంటి వారసురాలు, తన కూతురు అన్న విషయం తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతూనే జ్యోత్స్న కాస్త వెళ్ళిపోబోయేసరికి దశరథ్ అయితే జ్యోత్స్నని పిలుస్తాడు. నాకు తెలుసు జ్యోత్స్న, మీ అమ్మకు ఎప్పుడూ ఎదుటి వాళ్ళ మంగళసూత్రాలు తీయాలన్న ఆలోచన రాదు. నా భార్య ఏంటో నాకు తెలీదా? గత పాతిక సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నాను. నీ మనస్తత్వం కూడా నాకు తెలుసు. నువ్వెలాంటి దానివో, నీ మనస్తత్వం ఏంటో. పద్ధతి మార్చుకో జ్యోత్స్న, ఎప్పటికైనా నీ పద్ధతి మార్చుకో అని చెప్పనేసరికి మార్చుకోవడానికి ఎక్కడి నుంచి వస్తాయండి? అత్తయ్య గారి దగ్గర కదా పెరిగింది, అత్తయ్య గారి మనవరాలు కదా, అలానే ఉంటుంది, మన బుద్ధులు తనకెందుకు వస్తాయి అని చెప్పనేసరికి, ఏంటి జ్యోత్స్న ఏం మాట్లాడుతున్నావు? నా దగ్గర పెరిగితే మాత్రం రక్తం పంచింది నువ్వే కదా అని చెప్పాను. కానీ అవునవును నేనే రక్తం పంచాను, నా కడుపునే కదా పుట్టింది అని చెప్పి జో పారిజాతం కా జో సారీ సుమిత్ర కాస్త కొంచెం వెటకారంగా మాట్లాడినట్టు మాట్లాడుతుంది. జ్యోత్స్న పారిజాతానికి టెన్షన్ మొదలైపోతుంది. ఇదేంటిది ఇలా మాట్లాడుతుంది? నిజంగానే దీప నా కూతురు కాదు, సారీ దీపే తన కూతురు అన్న విషయం బయట పడిపోయిందా ఏంటి సుమిత్రకు అని చెప్పి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటారు జ్యోత్స్న పారిజాతం అయితే. సుమిత్ర మాత్రం చాలా సంతోషపడిపోతుంది. తన కూతురు దీపే అన్న విషయం తెలియడంతో పాటు ఇంకా తన భర్త కూడా తనను క్షమించడం అంతా కూడా సుమిత్రకు ఒక కలలా ఉండేసరికి చాలా సంబరపడిపోతుంది సుమిత్ర అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దీపే తన ఇంటి వారసురాలని, తన కన్న కూతురని, జ్యోత్స్న చేసిన కుట్రలు ఇవన్నీ కూడా సుమిత్ర తెలుసుకుని దీప విషయంలో ఎప్పటికైనా మారాలి, మార్పు రావాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడ.